జై శ్రీరామ్ అండి. ఒక ఊర్లో 7 సంవత్సరాల తర్వాత వాళ్ళ మిస్సెస్ ప్రెగ్నెంట్ అయితే ఒక డాక్టర్ గారి దగ్గర చూపిస్తున్నట్టు ఆయన చూశారు. కమల పిల్లలు చక్కగా ఆరోగ్యంగా ఉన్నారు, ఇబ్బంది లేదు అని చెప్పి డాక్టరు శుభ్రంగా చూస్తున్నారు, అంతా అయిపోయింది. ఆవిడకి నెలలు వచ్చి నొప్పులు వచ్చే టయానికి ఎవరి దగ్గర అయితే ఇన్నాళ్ళు మట్టి చూపించుకుంటున్నారో ఆ డాక్టర్ లేదట. లేకపోయేసరికి ఆవిడ వాట్సాప్ కాల్లో నర్సులకి చెప్పి డెలివరీ చేయమని చెప్పిందిట. చూసారండి, ఇంత దుర్మార్గులైన డాక్టర్లు ఉంటారండి. ఇంకా ఇంకా ఇంత మీడియాలు ఇంత మనం ఇదవుతాము అని చెప్పి లేకుండా ఇంత దరిద్రంగా కూడా ప్రవర్తిస్తారా డాక్టర్లు? పెళ్ళై 7 ఏళ్ళు అయింది, కమల పిల్లలు ఉన్నారు, లోపల ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుంది? లేకపోతే నేను లేనంటే వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఎక్కడికన్నా పంపిస్తారు. లేకపోతే చాలామంది డాక్టర్లు నేను చూశాను, ఆ డెలివరీ డేట్కి పోస్ట్ పోన్ చేసుకుని వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళాలి అనే ప్రోగ్రామ్స్ కానీ ఊర్లు కానీ ఉన్నా కూడా చేసుకుని ఆ పేషెంట్ కోసం త్యాగం చేసిన వాళ్ళని చూశాను. అంతేగాని ఇట్లాంటి దిక్కుమాలిన డాక్టర్ నేనైతే చూడలేదండి. నర్సులకు చెప్పి చేస్తుంటే అక్కడైనా పేషెంట్లకు తెలివి ఉండాలండి. నేను ఎప్పుడు వీడియోలో చేస్తుంది, ఈ వీడియోలో స్టార్ట్ చేసింది, యూట్యూబ్ స్టార్ట్ చేసింది కూడా అదే, తెలివి అనేది మనలో ఉండాలి. అక్కడ మనకి చేస్తుంది ఎవరు, లోపల డాక్టర్ ఉన్నాడా లేదా అని అక్కడ ఉన్న వాళ్ళు కనుక్కోవాల్సిన బాధ్యత లేదా అతని హస్బెండ్కి కానీ వాళ్ళ భార్యకి కానీ అక్కడ ఉన్న బంధువులకు కానీ? మీరు ఇప్పుడు కమల పిల్లలు చచ్చిపోయిన తర్వాత, కమల పిల్లలు ఇద్దరు చచ్చిపోయారు, కమల పిల్లలు చచ్చిపోయిన తర్వాత డాక్టరు చెడ్డది, డాక్టర్ అసలు వీడియో కాల్ చేసి మాట్లాడి డెలివరీ చేస్తుందంటే ఆ అమ్మాయి కూడా ఎలా డెలివరీ చేయించుకుందండి? నేను డాక్టర్ అబ్జర్వేషన్లో చేయించుకుంటాను, ఈ హాస్పిటల్ కాకపోతే ఇంకో హాస్పిటల్ చేస్తానని బోర్డు హాస్పిటల్స్ బ్రహ్మాండమైన ఉంటే దాంట్లోకి వెళ్ళి చేరిపోక అన్ని సంవత్సరాల తర్వాత ప్రెగ్నెంట్ వచ్చిన లేడీ ఇలా ఎలా చేయించుకుంటుందండి ఆపరేషన్ అసలు వీడియో కాల్లో? నేను చెప్తుంది అదే, మన్ని మోసం చేయాలి అంటే మనం మోసపోతున్నాం కాబట్టి మనం మోసం చేయగలుగుతున్నారు ఎవరైనా. మనమే తెలివితేటలతో ఉంటే ఎవరొచ్చి మోసం చేస్తాడు మన్ని? అక్కడ డాక్టర్ తప్ప, అక్కడ ఇంకోళ్ళు తప్ప కాదు. అక్కడ మనమేం చేస్తున్నాం, అక్కడ బయట ఉన్న హస్బెండ్ ఏం చేస్తున్నాడు? పెళ్ళైన ఇన్నేళ్ల తర్వాత నా కమల పిల్లలు పుట్టిపోతున్నారు, లోపల డాక్టర్ లేకుండా నా భార్యకి నర్సులు చేయడం ఏంటి అంటే నీకు ఇష్టం లేకుండా అసలు వాళ్ళు ఎలా చేస్తారు? నువ్వు సంతకం పెట్టండి వాళ్ళు ఆపరేషన్ ఎలా చేస్తారు? లోపల పోని లోపల ఉన్న అమ్మాయికైనా సరే నేను డాక్టర్ లేకుండా నేనేం చేయించుకోనని చెప్పదా? ఆఖరికి మనకి మత్తు ఇచ్చిన తర్వాత కూడానండి మనకి తెలివి ఉంటుంది. ఆ బాడీలో ఆ పార్ట్ వరకు మనకి స్పర్శ ఉండదు, అంతే. మనకి అన్నీ తెలుస్తాయి, మనకి డాక్టర్ ఉన్నాడా, నర్సు ఉందా, ఎవరున్నారు, ఏం చేస్తున్నారు అన్నీ తెలుస్తాయి. మనం మాట్లాడతాం తిరిగి. ఆ మాత్రం తెలివితేటలు లేకపోతే ఎలాగండి? ఇప్పుడు ఎవరు దీనికి బాధ్యులు? డాక్టరా, మనమా, బయట ఉన్న హస్బెండా?
అదే చెప్తోంది, ఎంత మోసం చేయాలి జనం అనుకుంటే మనం మోసపోతున్నాం కాబట్టి వాళ్ళు మోసం చేయగలుగుతున్నారు. అందుకని దయచేసి లోపల డాక్టర్ ఉందా లేదా, బయట నుంచి ఉన్న వాళ్ళు కూడా లోపల మన ఆవిడ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది అని చెప్పి కనుక్కోకుండా ఈరోజు వచ్చి గొగ్గోలు పెట్టేసి గోల చేసి మీడియాల ముందుకు వచ్చి చేస్తే మీ తప్పు లేదంటారా? డాక్టర్ లేనప్పుడు మీ ఆవిడకి అసలు మీరు ఎందుకు డెలివరీ చేయించారు? అసలు ఆవిడ ఎలా ఒప్పుకుంది? ఇన్ని సంవత్సరాల క్రితం నాకు పిల్లలు పుడుతున్నారు, నేను ఎందుకు ఇక్కడ చేయించుకోవాలి, పదండి వెళ్ళిపోదాం వేరే హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పలేదా? ఎంతమంది నొప్పులు వస్తున్న వాళ్ళు ఇంట్లోంచి బయలుదేరి వేరే హాస్పిటల్లో జాయిన్ అవ్వలేదు? ఎంతమంది నొప్పులు వస్తున్న వాళ్ళు ట్రైన్లో ప్రయాణం చేయలేదు? అలాంటిది ఈవిడ కూడా వెళ్ళి పక్కన ఇంకో హాస్పిటల్లో చేరతారండి. లేకపోతే అక్కడే ఆవిడ ప్లేస్లో లేకపోతే వేరే డాక్టర్ని పిలిపించాలి, ఆవిడ పిలిపించాలి అని చెప్పాలి. ఇప్పుడేదో మీడియా వాళ్ళని పిల్లలు చచ్చిపోయింది అదే పిలిపించి గగ్గోలు పెట్టే బదులు అప్పుడే ఒక మీడియా వాడికి ఫోన్ చేసి ఇగోండి ఈవిడ డాక్టర్ని పిలవట్లా, మా ఆవిడ పరిస్థితి ఇలా ఉంది అని ఒక పోలీసులకు ఫోన్ చేసుకున్నాం, మీడియా వాళ్ళకి ఫోన్ చేసుకున్నాం, చేసుకోలేరా? మీ భార్యని మీరే స్ట్రెచ్చర్ మీద తీసుకొచ్చి వేరే హాస్పిటల్కి తీసుకెళ్లారా? మీకు బుర్ర పనిచేయాలండి. ఇట్లాంటి హాస్పిటల్స్కి వెళ్ళే చోట ప్రతిదీ గుడ్డిగా డాక్టర్లు చెప్పిన ప్రతిదీ నమ్మకూడదు మనం. మనకంటూ కొన్ని తెలివితేటలు ఉంటేనే ఆ డాక్టర్ల చేతుల్లోంచి మనం బయటపడగలుగుతాం. లేకపోతే వాళ్ళకి అన్నీ తెలుసు అని చెప్పి మనం ఎప్పుడైతే కూర్చుంటామో పెద్ద గుడ్డు సున్నా చేతికిస్తారు వాళ్ళు. ఇలాగే పిల్లల్ని చంపేసి చేతికిస్తారు. కొంత బుర్ర మీకు కూడా ఉండాలి. అర్థమవుతుందా? ఆలోచించండి. ఇద్దరు పోయిన ఇద్దరు పిల్లలు వస్తారు ఎక్కడి నుంచైనా? ఆవిడ లేని ప్లేస్లో ఒక డాక్టర్నైనా పెట్టెళ్ళాలి. అలా పెట్టలేదు. పెట్టినప్పుడు మీరన్నా తీసుకుని వేరే హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. ఇవేవీ చేయకుండా నాకు అన్యాయం జరిగింది, నా పిల్లలు చచ్చిపోయారని ఓ ఏడుస్తుంటే ఎక్కడ తీసుకొచ్చి ఎవరిస్తారు? నేను అందరిలాగా మీకు సానుభూతి చూపించి అయ్యో పాపం మీకు ఇలా జరిగింది ఏంటండి, మీకు ఇలా జరగడం తప్పండి అని నేను చెప్పనండి. ఎందుకంటే మనకి మనం చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా మన మీద ఉంటుంది. కడుపుతో ఉన్న ఆవిడకి కూడా ఉంటుంది. నా బేబీ జాగ్రత్తగా ఉండాలి, డాక్టర్ లేనప్పుడు నేను ఇలాంటి చోట్ల నేను డెలివరీ చేయించుకోకూడదని కడుపుతో ఉన్న లేడీకి కూడా ఉండాలి. మనకే బాధ్యత లేకుండా వేరే ఆవిడకి బాధ్యత వచ్చేయాలంటే ఆవిడకి అసలు బాధ్యత లేని డాక్టర్ అయితే మనం ఏం చేస్తామండి? అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను ఎంత ఆవేశంగా. పిల్లలు చచ్చిపోయిన తర్వాత ఎక్కడి నుంచి వస్తారండి మనకి? ప్లీజ్ కొంచెం అన్నా బుర్రలు పెట్టి ఆలోచించండి. ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. పోయిన వాళ్ళు తిరిగి తెచ్చుకోలేము. 5 ఏళ్ల తర్వాత వచ్చిన ప్రెగ్నెన్సీని ఎంత అపురూపంగా మీరు కోరికలతో ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. ఇంత ఘాటుగా చెప్పాను అంటే అందరి బుర్రలకు ఎక్కాలనే చెప్తున్నా. నేను ఏం చెప్పినా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఓకేనా?